ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు Telangana ప్రభుత్వం శుభవార్త అందించబోతుంది. Telangana రాష్ట్రంలో కొత్తగా Congress ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని అంశాలపై సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే మెగా డిఎస్సిపై కూడా ఆయన చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే మెగా డిఎస్సిని నిర్వహిస్తారని సమాచారం. దాదాపు 9800 ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. నిన్న అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై ప్రసంగంలోనూ మెగా డిఎస్సి ప్రస్తావన వచ్చింది. వచ్చే 6 నెలల్లో మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తారని ఆమె స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వం 3.5 నెలల క్రితం 5089 పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఈ నోటిఫికేషన్లో school assistant, secondary grade teacher, భాషా పండితులు, పీఈటీ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు మొత్తం 1,76,530 అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అత్యధికంగా 60,190 దరఖాస్తులు వచ్చాయి. ఈ పోస్టులకు నవంబర్ 20 నుంచి 30 వరకు పరీక్షలను నిర్వహించాల్సి ఉండగా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆ పరీక్షలు వాయిదా పడ్డాయి. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తామని Congress పార్టీ ఎన్నికల ప్రణాళికలో హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీలో భాగంగా ఆ దిశగా అడుగులు వేస్తుంది Telangana ప్రభుత్వం. Telangana లోని ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తం 9370 ఉపాధ్యాయ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సి ఉందని గత జూలైలో మంత్రివర్గ ఉపసంఘానికి విద్యాశాఖ స్పష్టతనిచ్చింది. దానికి సంబంధించి గణాంకాలను కూడా సమర్పించింది. విద్యాశాఖ ప్రతిపాదించిన 9370 ఖాళీలతో పాటు గత అక్టోబర్లో స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా పదోన్నతులు ఇవ్వడం వల్ల మరో 450 ఖాళీలు అదనంగా వస్తాయని విద్యాశాఖ అంచనా వేసింది. ఈ లెక్కన మొత్తం 9820 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ఖాళీగా ఉన్న మొత్తం పోస్టులను భర్తీ చేసేందుకు సిద్ధమవుతుంది Telangana ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేస్తే పలు సమస్యలు వచ్చే అవకాశం ఉందని విద్యాశాఖ భావిస్తుంది. దీంతో ఇప్పటికే భర్తీ చేయాలని నిర్ణయించిన 5089 పోస్టులతో కలిపి అనుబంధ నోటిఫికేషన్ను జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.